చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై telangana, జై జై telangana, జై telangana, జై జై telangana. జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు జాతిని జాగృతపరచే గీతాల జనజాతర.
మరి ఉద్యమకారుల సదస్సుకు రావడం జరిగింది. ఈ సదస్సులో peddapalli జిల్లా ఉద్యమకారుల మరి రేవంత్ అన్న సర్కారులోనే ఉద్యమకారులకు న్యాయమని ఒక book రిలీజ్ చేయడం జరిగింది. ఈ బుక్కులో మరి మన telangana రాష్ట్రం కోసం 2001 నుండి ధర్నాలు, రాస్తారోకోలు, రైలు రోకోలు, వంట వార్పులు, రిలే నిరాహార దీక్షలు, మిలియన్ మార్చి, సకల జనుల సమ్మె, మరి పోరాటాలన్నీ చేసి నష్టపోయినాం. ఆ నష్టాలను గుర్తించుకుంటూ ఈరోజు ప్రతి ఉద్యమకారుని చరిత్ర మరి ఈ బుక్కులో పొందుపరిచి మా peddapalli జిల్లా రికార్డు సృష్టించడం జరిగింది. మరి telangana రాష్ట్రం కోసం 14 సంవత్సరాలు కష్టపడి పనిచేస్తే గత ప్రభుత్వంలో విలువ లేకుండా పోయింది. మరి మొన్న జరిగిన ఎన్నికలలో మరి ఈ congress ప్రభుత్వం అధికారంలోకి వస్తే మరి ఉద్యమకారులకు న్యాయం చేస్తామని 6 గ్యారంటీలలో భాగంగా ఒక ఉద్యమకారులకు 250 గజాలు స్థలం ఇస్తామని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. దాన్ని వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం నెరవేర్చాలని కోరడం జరుగుతూ ఉంది. telangana ఉద్యమకారుల ఫోరం 5 సంవత్సరాల నుండి సీమసేనన్న నాయకత్వంలో అనేక గ్రామాలలో, జిల్లాలలో, నిజవర్గ కేంద్రాలలో మరి ఈ ఉద్యమాన్ని, telangana ఉద్యమకారుల ఫోరాన్ని మరి ప్రతి ఇంటికి తీసుకుపోయినాం. మరి ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం telangana ప్రాంతంలోనే మరి బలంగా ఉందని తెలియడం జరుగుతూ ఉంది. మరి మా ఉద్యమకారులకు ఈ ప్రభుత్వం న్యాయం చేసినట్లయితే మీకు అండగా ఉంటామని తెలియడం జరుగుతూ ఉంది. జై telangana.